Hello friends, welcome to S K vlogs. ఇప్పుడైతే మనము మత్స్యకారులతో ఒకరోజు వీడియోలో భాగంగా మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు ఈవినింగ్ దాదాపుగా ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది టైము. ఇప్పుడు మనం అయితే వల వేయడానికి వెళ్తున్నాము. సో దీన్ని ఏమంటే పక్కి కొట్టడం అంటారనమాట. సో ఇప్పుడు మనం వల తీసుకుని వెళ్ళి బండలు అవన్నీ ఉన్న ప్లేస్లో మొత్తం వల వేసేసి ఆ వాటర్లో దూకేసి బాగా బెదిరించామనుకోండి, ఆ రాళ్ళ మధ్యలో ఉన్న చేపలన్నీ వలకు చిక్కుకుంటాయి అనమాట. సో అలా దీన్ని పక్కి కొట్టడం అంటారు. సో మనకి ఎన్ని చేపలు పడితే మనమైతే వీడియోలో చూద్దాము. ఇప్పుడైతే మన వీడియోని స్టార్ట్ చేద్దాము. Continue to watch this video. మామ అయితే ఇప్పుడు వల వేయడానికి వెళ్తున్నాడు. అండ్ బేసిక్గా ఇక్కడ రూల్స్ ఏంటంటే ఈవినింగ్ పూట వలేస్తారనమాట. ఈ టైంకి ఈ టైంకి వలేసి రేపు morning early morning four four థర్టీకి ఆ టైంకి వచ్చి మళ్ళీ వల చూస్తారు. సో వాటికి చేపలు పడుతూ ఉంటాయి అనమాట. సో ఇప్పుడు దాదాపుగా ఒకటి రెండు మూడు నాలుగు ఒక నాలుగైదు మూటలు తీసుకెళ్తున్నాడు, చూసారు కదా. సో ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడైతే వలేస్తాడు అనమాట. వల వేసేసి మళ్ళీ మార్నింగ్ వచ్చి వల ఎత్తుతాడు. మనం మామ ఏ వల వేస్తున్నావు మామ?
ఇప్పుడు నూట పద్నాలుగు, నూట అరవై ఐదు.
నూట పద్నాలుగు నూట ఇరవై ఐదు. ఏం చేపలకి?
రవ్వలు, మరుగులు, తర్వాత కేజీ కేజీన్నర బొచ్చులు, పామ్లెట్లు ఇవి పడతాయి.
అవన్నీ అవన్నీ పడతాయి అంటావు. బేసిక్గా ఇప్పుడు చేపలు తగ్గిపోయాయి అంటున్నారు, ఏమైనా పడుతున్నాయి మరి?
ఈరోజు పడ్డాయి అల్లుడు, ఒక యాభై కిలోలు చాలా పడ్డాయి.
ఈరోజు యాభై కేజీ చేపలు పడ్డాయా? ఓకే, చేపలు పడితే పర్లేదు, ఎందుకంటే చాలా కష్టపడతారు కాబట్టి చేపలు పడితేనే ప్రయోజనం ఉంటుంది. చేపలు పడకపోతే కష్టం మొత్తం చాలా వృధా అయిపోతూ ఉంటుంది అనమాట. సరే, ఓకే మామ, thank you. పెద్దనానా,
ఏరా
నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి పెద్దనాన్న? ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు.
నాకేం చేతులు
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి చెప్పు?
డెబ్బై పైన ఉంటుంది.
ఒక డెబ్బై డెబ్బై ఐదు దాకా ఉంటాయా? ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల ముసలోడు, కానీ చూడడానికి మాత్రం యంగ్స్టర్ లాగా చూసారా. ఈ పుట్టు మొత్తం నీట్గా కడిగేస్తున్నాడు. ఇప్పటికి కూడా చేపలు పడతాడు, ఒక్కడే వెళ్తాడు పుట్టు మీద, మళ్ళీ ఒక్కడే వస్తాడు అనమాట. సో చేపలు కూడా బ్రహ్మాండంగా చేపలు తీసుకొస్తాడు. యాక్చువల్గా నీకు చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే పెద్ద రేపు ఆదివారం కాబట్టి వల వేయట్లేదంట. ఒక కుదిరితే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా ఎన్ని చే ఈ చెరువులో పెద్ద చేప ఏది చూసావు? హైయెస్ట్ ఎన్ని కేజీల చేప చూసావు పెద్దది?
పెద్దది చొరజాలు ఉంటుంది, పది జాలు ఉంటుంది,
ఎన్ని కేజీల వరకు ఉండొచ్చు?
నూట యాభై కేజీలు కూడా ఉంటుంది.
నూట ఎనభై కేజీలు చూసావు నువ్వు? నూట ఎనభై కేజీల చేప, నూట ఎనభై కేజీల చేప చూసావా?
నూట యాభై కేజీలు ఉంటుంది. ఉంది.
అవునా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది నువ్వు పో పోటాడి?
చాలా సంవత్సరాలు పోటాడినదిరా.
చెప్పు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది? చిన్నప్పటి నుంచి ఇదే పని కదా, చిన్నప్పటి నుంచి ఇదే పని.
ఇదే పని.
ఇక ఈ పని తప్పించి వేరే పని రాదు మనకి.
సందర్లో పడ్డాడు ముప్పై సంవత్సరాలు.
సందట్లో కూడా పోటాడు ముప్పై సంవత్సరాలు. ఇది చూసారా, డెబ్బై ఐదు సంవత్సరాలకి ఇలా ఉన్నాడు, డెబ్బై ఐదు సంవత్సరాలకి ఇలా ఉన్నాడు. మరి మనం అయితే కనీసం ఏంటి ఏమంటారు, ఒక నలభై ఐదు యాభై సంవత్సరాలు పైపడ్డాయనుకో మంచం మీద పడుకుంటాం అనమాట. ఇలా కష్టపడితే ఇలా ఉంటారు, సుఖపడితే నాలా ఉంటారు. అందుకే సుఖపడకండి, కష్టపడండి, కష్టపడితే ఆరోగ్యంగా ఉంటారు అనమాట. ఓకే, thank you పెద్దనాన్న. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనము వల వేయడానికి వెళ్తున్నాము. సో నేను నేను మీకు ఇందాక ఆల్రెడీ చెప్పినట్టు మనం ఏం చేస్తున్నామంటే పెక్కు కొడుతున్నాం అనమాట. పెక్కు కొట్టడం అంటే వెంటనే వల వేసేసి బండలు ఆ ఉన్న చోట వల వేసేసి వెంటనే అక్కడ మనం దూకేసి బాగా అల్లరల్లరి చేసామనుకోండి, చేపలు ఆ రాళ్ళ మధ్యలో ఉన్న చేపలు భయపడి వలలోకి వెళ్తాయి. వలలోకి వెళ్తే అవన్నీ మనకు పడతాయి అనమాట. సో అలా మనం పెక్కు కొట్టడానికి అయితే వెళ్తున్నాము. సో మనకు దానికి కావాల్సింది ఏంటంటే మెయిన్ పుట్టు కావాలి మనకు. మీరు చూసారు కదా, ఇదిగోండి, ఇదిగో మా ఫ్రెండ్ నాతో పాటు వస్తున్నాడు. సో పుట్టు అయితే లాగుతున్నాడు అనమాట. ఈ విధంగా పుట్టు లాక్కొని వెళ్ళి ఇప్పుడు ఆ బండలు ఉన్న ప్లేస్కి వెళ్ళి మనం ఆల్రెడీ ఇక్కడ ఉన్న మా మా బంధువులు మా మత్స్యకారుల వాళ్ళని అయితే నేనైతే వల అడిగాను. సో మీకు వల వేసి చూపిద్దామని చెప్పేసి వాళ్ళైతే వల ఇచ్చారు. సో ఆ వలనైతే ఇప్పుడు మనం అక్కడ వేద్దాము. అక్కడ వేసిన తర్వాత మీకు ఎన్ని చేపలు పడ్డాయని విజువల్ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం మనం అనుకున్న ప్లేస్కి వచ్చేసాము.
చేయలేదు బాగానే.
రాళ్ళు గుట్టలు ఉన్న ప్లేస్కి మీకు చూపిస్తాను చూడండి. ఇంకో చూసారా, ఈ ప్లేస్లో అయితే ఇప్పుడు వల వేయడం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో మాతో పాటు మా నాన్న కూడా వచ్చాడు. ఇదిగోండి మా నాన్న కూడా వచ్చాడు. సో మాకు సహాయం చేస్తున్నాడు అనమాట వల వేయడానికి. సో ఆయన చాలా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ కాబట్టి కొంచెం చేపలు ఎక్కువ పడితే బాగా వీడియో బాగా వస్తుందని చెప్పేసి మా నాన్న తీసుకొచ్చాము. మా నాన్న కూడా మాకు సహాయం చేయడానికి వచ్చాడు. ఇగో వల అయితే వేయడం స్టార్ట్ చేస్తున్నాము, మీకు చూపిస్తాను చూడండి వల వేయడం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వల వేయడం స్టార్ట్ చేస్తున్నాము. సో మా నాన్న మాతో పాటు వచ్చాడు కాబట్టి వల వేయడము ఇగో చూడండి. అక్కడైతే మనము దిబ్బనైతే వేసేసామన్నమాట బోయ, అండ్ వల అయితే వేస్తున్నాము ఇప్పుడు.
అది ఆపేస్తావా?
మనోడు కత్త లాగుతున్నాడు. సో మా నాన్న వచ్చేసి వల వేస్తున్నాడు, నేను వీడియోగ్రాఫర్ని వీడియో తీస్తున్నాను. అంతకుమించి మనం ఏం చేయలేము. అందుకని
పడితే
ఒక నిమిషం స్టాప్ చేస్తా.
స్టాప్ చేయడం కాదు, ఒకసారి ఆన్ చేయండి.
సెక్షన్
ఎప్పుడు చారంటానే యాళ్ళ పేరు కాదు ఇది.
సో ఈ వలకి ఆల్రెడీ మార్నింగ్ వేసిన వలకి పీతలు చాలా ఘోరంగా పడ్డాయి. సో ఆ పీతలు తప్పించుకుంటూ వలయడం వల్ల మనకు కొంచెం వలయడం లేట్ అవుతుంది.
మన వాళ్ళు పురుషుల కాడ నుంచి ఇలాగ వేస్తే ఓ మస్తారమైన మా చేప పడిపోయేది. ఇది పాంప్లెటు, జల్ల మరిగి విస్తారంగా చేపలు పడిపోయి, చాలా చేపలు పడిపోయి గంపలు గంపలు మోసుకెళ్ళేవాడిని వెళ్ళి వచ్చి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి అయితే వల అయితే వేసేసాము.
రాళ్ళు ఎత్తుకు.
అక్కడ స్టార్టింగ్ పాయింట్ చూసారు కదా, ఆ స్టార్టింగ్ పాయింట్ దగ్గర వల పెట్టేసి అండ్ మళ్ళీ ఆ కొండ చుట్టూ తిప్పుకొచ్చేసి ఇక్కడ ఇంకో మళ్ళీ ఇక్కడైతే మనం అయితే స్టాప్ చేసేసాం అనమాట. సో ఇప్పుడు ఏం చేసామంటే మనం ఈ కొండ చుట్టూ వలేసాం కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఈ కొండ రాళ్ళ మధ్యలో ఉన్న చేపల కోసం మనం ఏం చేయాలంటే వాటర్లో దూకి ఈత కొట్టుకుంటూ బాగా అల్లరల్లరి చేయాలి. గోల గోల చేస్తే మన గోలకి ఆ చేపలు భయపడి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తాయి. సో మనం ఆల్రెడీ వలేసాం కాబట్టి అందులో చిక్కుకుంటాయి అనమాట. సో అది మన దీన్ని పెక్కు కొట్టడం అంటారు. ఇప్పుడైతే మనం రచ్చ రంబోలా చేద్దాం. పెక్కు కొట్టడం అంటే ఏం లేదండి, వాటర్లో దూకేసి ఈత కొట్టుకుంటూ అల్లరి చేయడమే అంతే. చూడండి నేను ఇప్పుడు ఇలా పెక్కు కొట్టుకుంటూ వెళ్ళామనుకోండి,
ఇదిగో ఈ వల ఏంటంటే చూసారు కదా, వల ఈ థర్మాకోల్ బెడ్ అనమాట.
ఏ వాళ్ళ పైకి ఎత్తకరా చేపలు పోతాయి.
పైకెట్టుకుని ఉంటది, కిందనేమనుకో పూసలు ఉంటాయి అనమాట.
కూడా మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి ఎందుకంటే మీకు తెలుసు మనం ఎంత కష్టపడుతున్నాము, మీరందరూ మన వీడియోలు చూస్తున్నారు. మరి మన కష్టానికి తగిన ఫలితం రావాలంటే ఖచ్చితంగా మీరు మన వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ చేయాలి. తమిళ్లో ఏమంటారు అంతే కదా, తమిళ ఇది మనం వేసిన వల అన్నమాట. సో చేపలు పడాలంటే మనం వేసిన వల చుట్టూ బాగా పెక్కు కొట్టాలమ్మా. పెక్కు కొట్టకపోతే చేపలు పడవమ్మా, అర్థమవుతుందా? అది లేవాలి, టైం అవుతుంది, స్టడీ అవర్కి టైం అవుతుంది, లేవాలి బాబు, బాబు లేవాలి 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 బాబు, లేవాలి బాబు, మన వలేది
ఆన్ చేశాను.
బాబు,
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే అలా రాళ్ళేసి కొడితే వెళ్ళి చేపలు వెళ్ళి వల్ల పడతాయి.
బాబు లేవాలి నానా, చిన్నగా లేవాలమ్మా
కాబట్టి నేను రెండు కెమెరాలు పెట్టుకున్నా కాబట్టి మనోడైతే కొడుతున్నాడు. ఏ జాగ్రత్త.
బాబు. అసలు మామూలు గాలి రావట్లేదు, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇలాంటి చోట నైట్ టెంట్ వేసుకొని అసలు ఇక్కడ స్టే చేస్తే ఒక నైట్ ఉంటుంది, మామూలుగా ఉండదు అనమాట. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది మనకైతే. సో ఈ రోజు నైట్ మనం అయితే నేనైతే ఇక్కడ స్టే చేద్దామని ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్. మొత్తానికి అయితే పిక్క కొట్టడం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనం వేసిన వలనైతే రివర్స్ ఎత్తేస్తున్నాము. మీరు చూసారు కదా, ఆల్రెడీ మన పుట్టులో ఇంకా కొంచెం వల ఉంది. సో మేమైతే ఏం చేసామంటే ఈ బండలు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు అయితే వల వేస్తాం అనమాట, ఎందుకంటే బండలోనే ఎక్కువ చేపలు ఉంటాయని చెప్పేసి. సో ఇప్పుడైతే మనం రిటర్న్ చేసి ఈ యొక్క వలన అయితే రిటర్న్ ఎత్తేద్దాం అనమాట. ఈ రిటర్న్ ఎత్తే ప్రాసెస్లో మనకి ఎన్ని చేపలు పడతాయో చూద్దాము. సో చేపలు పడాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఎందుకంటే మత్స్యకారులు ఇంత కష్టపడతారు కాబట్టి వాళ్ళ కష్టానికి తగిన ఫలితం దొరికితే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు అనమాట. సో నేను కూడా చాలా రోజుల తర్వాత సో చేపల వేటకు వచ్చాను కాబట్టి ఈ చేపలు కానీ పడితే మాత్రం నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఆ హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో చేపలు ఎన్ని పడతాయి చూద్దాం. నాకు తెలిసి మనం రాంగ్ టైంలో వల వేసినట్టున్నాము. నా ఒక చేప కూడా రాలేదు ఇప్పటివరకు అయితే. దాదాపుగా వల అయిపోతుంది మొత్తం. ఒక ఎండ్రకిచ్చ మాత్రం వచ్చింది.
యాండ్రకిచ్చా బండపీత కదా.
పీత అంటారు కదా, పీత పీత.
తెలంగాణ
సో తెలంగాణలో ఎండ్రకిచ్చ అంటారు, ఆంధ్రాలో అయితే పీతలు అంటారు. సో ఒక పీత అయితే వచ్చింది మనకు ఇంత కష్టపడి వల వేసినందుకు. అది తప్పించి ఇంకేం రాలేదు.
ఫ్రెండ్స్ మొత్తం పెద్ద చేప ఒకటి వచ్చేసింది.
చూశారు కదా ఫ్రెండ్స్, సూపర్ అనమాట.
రవ్వ రవ్వ వచ్చింది ఫ్రెండ్స్.
మనకైతే ఒక రవ్వ అయితే వచ్చింది. ఇగో చూస్తున్నారు కదా, ఇదిగో
రవ్వ కాదు ఫ్రెండ్స్, ఇది ఇదేంటంటే ఊసకల్లా. లేదు లేదు రవ్వే ఫ్రెండ్స్ ఇది రవ్వ.
రవ్వ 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 రవ్వ.
చూసారు ఎలా ఉందో
సో మనం కష్టపడినందుకైతే ఒక ప్రయోజనం దొరికిందనమాట.
ఫ్రెండ్స్.
ఒక చక్కటి రవ్వ అయితే వచ్చింది, చూసారు కదా.
అంతసేపు పెక్కు కొట్టి ఫ్రెండ్స్ వీడియోని స్కిప్ చేస్తే మాత్రం చేపలు అయితే కనిపించవు.
అది చూసారు కదా. ఇంకొకటి ఇంకొక ఇంకొక చిన్న జిలేబీ అయితే వచ్చిందనమాట.
అదిగో ఆల్రెడీ ఇంకోటి వచ్చింది, దీని పేరు వచ్చేసి జిలాబీ.
దీన్ని జి జిలాబీ అంటారు అండ్ తెలాపియా అంటారు.
ఏ నాకు మాత్రం ఏదో ఒకటి చేద్దాం
వల అక్కడే బారుగా ఉంది. ఇగో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొకటి అయితే మాత, ఇంకొకటి వచ్చేసి పామ్లెట్ అంటారు ఇది.
ఫ్రెండ్స్. ఇది ఒకటి వచ్చేసి పాంప్లెట్ అంటారు,
ఇగో చూడండి, ఇగో ఇది వచ్చేసి రెండు పామ్లెట్లు వచ్చాయండి, ఒకటి తర్వాత ఒకటి.
పాంప్లెట్ అనమాట. రెండు పాంప్లెట్లు వచ్చాయి చూడండి ఎలా ఉన్నాయో.
చూసారా, ఇదన్నమాట.
నువ్వు నాకు చూసారా ఫ్రెండ్స్, రెండు పాంప్లెట్లు వచ్చాయి అనమాట.
రెండు పాంప్లెట్లు అయితే వచ్చాయి. ఒక్కొక్కటి ఎందులో రెండు కలిపి ఒక హాఫ్ కిలో ఉంటాయి. సూపర్ అనమాట. అంటే మనం టైం పాస్ కి జస్ట్ ఏదో మీకు చూపిద్దాం ఉద్దేశంతో నేనైతే మనం వల లాగడం వల్ల నాలుగు చేపలు అయితే వచ్చాయి.
నా చూపి ఫ్రెండ్స్ మొత్తానికైతే
అందులో రెండు పాంప్లెట్స్ వచ్చాయి, ఇంకొకటి వచ్చేసి రవ్వ వచ్చింది, ఇంకొకటి వచ్చేసి జిలేబీ వచ్చింది. అండ్ మీరు చూసినట్టయితే ఇంకొక పాంప్లెట్ వచ్చింది అనమాట.
మళ్ళీ ఇంకో పాంప్లెట్ వచ్చింది.
ఇంకొక పాంప్లెట్ అగో చూడండి, అగో నాన్న తప్పిస్తున్నాడు, అగో చూసారు కదా.
మళ్ళీ ఇంకొకటి
ఇంకొక ఇంకొక మాత. దాదాపుగా మనకైతే ఒక పాంప్లెట్స్ ఉంటాయి కదా, పాంప్లెట్స్ అయితే నాలుగు పాంప్లెట్స్ పడ్డాయి.
చూసారా ఫ్రెండ్స్ నీటిలో విజువల్స్ ఎలా ఉన్నాయో. నీటిలో నుంచి చేప తీస్తే జిలాబీ ఒకటి వచ్చింది
ఇంకొక చిన్న జిలేబీ వచ్చింది చూడండి. ఇంకో మళ్ళీ పీత ఒకటి వచ్చింది, ఇదిగోండి.
ఫ్రెండ్స్. ఈ బండ్లలో కాబట్టి పీతలు ఎక్కువ ఉంటాయి అనమాట.
అగో ఒక పీత, ఒక జిలేబీ,
చూసారు ఎట్లున్నాయో ఈ పీతలు, తినొచ్చు బాగుంటాయి.
ఇదనమాట.
కొట్టారా పెట్టి
కొట్టాం కొట్టాం.
ఇదంతా
కొట్టలేదండి.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం
ఎంత బండల కాడికి వచ్చి కొడితే బాగా
మన వల కూడా దాదాపుగా
వలెత్తేసాం అనమాట.
పడిను.
వలెత్తేసాం మొత్తం.
అయిపోవాల్సి వచ్చింది.
పోయింది పోయింది.
పోయిందా? అరే చేప మిస్ అయిపోయిందంట.
సో ఫ్రెండ్స్
ఇవి వచ్చేసి పాంప్లెట్స్ అనమాట, చాలా ఎక్కువ రేట్ ఇవి. దాదాపుగా వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు కేజీ ఉంటుంది. నాకు ఈ యొక్క నదిలో చాలా ఇష్టమైన చేపలు ఏమైనా ఉన్నాయంటే ఇవి, ఈ చేపలే పాంప్లెట్స్ అనమాట. నేను హైదరాబాద్ నుంచి ఎప్పుడు మా ఊరికి వచ్చినా సరే మా అమ్మ మాత్రం ఈ చేప, ఈ పాంప్లెట్స్ కర్రీ నాకు చేసి పెడుతుంది అనమాట. చాలా బాగా చేస్తుంది కర్రీ. అండ్ ఇవంటే నాకు చాలా ఇష్టము. అండ్ ఇవి రేటు కూడా దాదాపుగా కేజీ వచ్చేసి మీకు చెప్పినట్టుగా రెండు వందల యాభై రూపాయలు ఉంటుందన్నమాట ఈ చేపలు. ఇప్పుడైతే ఈ చేపలన్నింటి మనం తెప్పిద్దాము, తెప్పించి ఇవన్నింటిని తీసుకెళ్ళి ఇంటి దగ్గర మంచి కర్రీ చేసుకుందాం.
మాత్రం ఎంత ఉంది బయటకు వస్తే చల్లగా ఉంది, కానీ అది మళ్ళీ వల్లనే పడతాయి.
భార్యలు వేయమన్నాను, భార్యలు ఎత్తే
లేదు అక్కడ ఏం లేక సపోర్ట్ లేక వచ్చేసింది దరికి. మనం అక్కడ ఆలపడిపోయాం. దరికి వెళ్ళినప్పుడు ఆలపడిపోవడం వల్ల దరికి వచ్చింది.
అలబడిపోయి అదే భార్య నాగమంటే అన్నాను. అందుకనే ఈ బండలో కానీ కొట్టలేదు. మాతలు వచ్చిన ఇక్కడ వీళ్ళు మాతలు ఇక్కడ బండలో కొట్టలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈఎస్కే వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్నయ్యకి సపోర్ట్ చేయండి. Thank you friends.
ఎవరికి చెల్లెలకి
చా పెద్ద మాటలు పడ్డాయి అన్నీ, ఒకటే చిన్న మాట పడ్డది. కానీ
పోయింది మాత. ఆయన
మనం ఇక్కడ సరిగ్గా పెక్కుకోవట్లేదు తెలుసా.
కొట్టలేదు.
ఫ్రెండ్స్ అయిపోవచ్చింది ఫ్రెండ్స్ మొత్తం.
ఒకటే
ఒకటన్నా పడుతుందేమో, అంత దూరం సగం అలా అయిపోయింది, మొత్తం అలా అయిపోయింది, ఏం పడవనుకున్నాను నేను.
ఏ జిలేబీ జిలేబీ
ఈ అమ్మ
అది తెప్పించేసింది కదా.
తెప్పించేసింది ఏం కాదు.
పోతాను పోతాను
అండ్ చూసారు కదా, ఇగో ఇవి
కొడదా ఇంకా
మీరు రండి, నాన్న అక్కడ బోటు కాడికి వెళ్ళాలి.
మనం పడిన కష్టానికైతే మనకు పడిన చేపలు అనమాట.
అది ఒక కేజీ పడ్డాయి, కొంచెం కేజీ
ఒక దాదాపుగా ఒక రవ్వ పడింది, హాఫ్ కేజీ దాకా ఉండొచ్చు. అండ్ పాంప్లెట్స్ అనమాట, చూసారా, ఇగో ఇవి ఇలాంటి పాంప్లెట్స్ పడ్డాయి. దాదాపు ఒక నాలుగు పాంప్లెట్స్ పడ్డాయి. ఫ్రై చేసుకొని కానిచేద్దాం దీన్ని. అండ్ వచ్చేసి జిలేబీలు ఒక రెండు జిలేబీలు పడ్డాయి, చిన్న జిలేబీలు, దీన్ని తిలాపియా అంటారు. సో ఈ జిలేబీలు వచ్చేసి ఒక రెండు జిలేబీలు పడ్డాయి అనమాట. ఓకేనా? మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు,
అదా.
మొత్తం విజువల్స్ అన్నీ పోయాయి, దగ్గర పడిపోయాయి.
అర్థమవుతుందా? కానీ.